హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. చూడండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. చూడండి, ఇప్పుడు గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడే వారి కోసం అన్నమాట ఇది. స్టవ్ వెలిగించి బాండి పెట్టి దీంట్లో కొంచెం వాము వేసి ఆ వాముని వేడి చేసుకోవాలి. మాడిపోకుండా సిమ్లో పెట్టి చక్కగా ఎర్రగా ఏగేటట్టు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మాడిపోకుండా వేయించుకోండి. వేగింది, తీసి మిక్సీ పట్టుకుందాం దీన్ని. దీంట్లో blacksalt యాడ్ చేసుకోవాలి, నల్లుప్పు దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఆ క్వాంటిటీ దానికి సరిపోను సాల్ట్ వేసుకోండి. నేను 2 స్పూన్లు blacksalt యాడ్ చేశాను. యాడ్ చేసి దాన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని ఇది ఒక డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు మనకి గ్యాస్ట్రబుల్ అనిపించినప్పుడు. ఇదిగోండి, మెత్తగా పొడి అయింది. ఈ పొడిని మనం మజ్జిగలో, పలచటి మజ్జిగలో కలిపి తాగితే మనకి ఎమ్మటే రిలీఫ్ వస్తుంది అన్నమాట. చూడండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank.